రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్లో ప్యాంటలూన్స్ ఎదురుగా త్రిపుర సిల్క్స్ అని కొత్తగా ప్రారంభమైంది ఈ శ్రావణ మాసంలో. సార్, ఎలాంటి ఐటమ్స్ మన త్రిపుర సిల్క్స్లో ఉంటాయి గణేష్ గారు?
సార్ నమస్తే సార్, నా పేరు గణేష్ అండి. మాది కొత్తగా మొన్న 26వ తారీఖున కొత్తగా బ్రాండ్ లాంచ్ చేసాం సార్. మా షాప్ పేరు వచ్చేసి త్రిపుర సిల్క్స్ అండి. మాది వచ్చేసి మా దగ్గర main fancy item, high fancy party wear item, లో రేంజ్ ఐటము, తర్వాత పట్టులో బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటుంది సార్.
ఐటమ్స్ మీ దగ్గర ఉంటాయి?
ఉంటాయి సార్.
సార్, అంటే మిగతా షోరూమ్స్కి త్రిపుర సిల్క్స్కి ఉన్న తేడా ఏంటి?
సార్, మిగతా షోరూమ్కి మాకున్న తేడా ఏంటంటే, మేము బయట మార్కెట్ కన్నా మా దగ్గర దొరికే ఐటము మార్కెట్ రేంజ్ మీద కూడా మా దగ్గర తక్కువ రేటుకి మీకు ఐటెం లభిస్తుంది సార్.
అంటే ఇంచుమించు హోల్సేల్ రేట్కి ఇస్తారు.
హోల్సేల్ రేటుకే రిటైల్ మేము సేల్ చేస్తాం సార్.
అంటే ఈ ఐటమ్స్లో పట్టు కానీ, సిల్క్ కానీ, లేకపోతే ఫ్యాన్సీ ఐటమ్ కానీ ఎలాంటి వెరైటీస్ ఎక్కడా లేని విధంగా మీ దగ్గర ఉన్నాయి?
అండ్ మా దగ్గర వచ్చేసి రా మ్యాంగో సిల్క్ అని చెప్పేసి కొత్తగా మార్కెట్లోకి లాంచ్ అయింది సార్. బయట ఎక్కడైనా సరే 4000 అబోవ్ ఉండే శారీస్ సార్ అవి. ఇప్పుడు మా షాప్ ఓపెనింగ్ సందర్భంగా మేము 2200 నుంచి 35 బిలో పెడుతున్నాం సార్. మార్కెట్లో ఈ రేట్ ఎక్కడా ఉండదు సార్ మీకు. అందులో కలెక్షన్స్ కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్, డిజైన్స్ ఉంటాయి సార్. నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయి.
ఒక ఉదాహరణ చెప్పారు, ఇలాగా మిగతా శారీస్ కంపారిజన్గా చెప్తాను.
మిగతా శారీస్ వచ్చేసి వర్క్ శారీస్ ఉంటాయి సార్. దాని మీద పైతానీ శారీస్ ఉంటాయి సార్. తర్వాత పట్టులో బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది సార్. సిల్వర్ జరీ మీద, వర్కుల మీద, బుటాల మీద అలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి సార్. తర్వాత ప్రింటెడ్ శారీస్ ఉన్నాయి, ప్రింట్ మీద వర్క్ శారీస్ కూడా ఉన్నాయి సార్. తర్వాత మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి సార్ మా దగ్గర. తర్వాత త్వరలో కూడా మేము లేడీస్కి రెడీమేడ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం సార్. ఇన్నర్ వేర్ స్టార్ట్ చేస్తున్నాం, రెడీమేడ్ స్టార్ట్ చేస్తున్నాం, టాప్స్, లెగ్గిన్స్ కూడా ఆఫర్ ఐటమ్ స్టార్ట్ చేస్తున్నాం సార్. ఒక 1 or 2 డేస్లో నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మీద మేము ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది సార్ వరలక్ష్మి వ్రతం సందర్భంగా.
అంటే ఈ ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఏ రేంజ్ దాకా ఉంటాయి?
సార్ ఇప్పుడు శారీస్ వచ్చేసి 500 నుంచి 7000 బిలో వరకు పెట్టాం సార్. బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది. తర్వాత పట్టులో వచ్చేసి 1400 నుంచి 7000 వరకు పెట్టాం సార్ ప్రజెంట్. ఇంక ఫ్యూచర్లో మ్యారేజ్ కలెక్షన్ కూడా అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నాం సార్. 15,000 అబోవ్ కూడా పెట్టే ఆలోచన ఉంది సార్. కంపల్సరీ అది కూడా చేసే ఆలోచన ఉంది.
సో వ్యూయర్స్ అందరూ ఒకసారి తెలుసుకోండి, అంటే చీరల మీద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, దాదాపు 2 దశాబ్దాలకు పైగా అనుభవం ఉన్న ఒక టీము వాళ్ళు చాలా ఫ్యాషన్తో కూడి ఇక్కడ త్రిపుర సిల్క్స్ని ఏవి అప్పారావు రోడ్లో ప్యాంటలూన్స్ ఎదురుగా ఉన్న సందులో మన త్రిపుర సిల్క్స్ ప్రారంభమైంది. అతి తక్కువ ధరలకి రాజమండ్రిలో ఎక్కడా లేని విధంగా మంచి క్వాలిటీ, మంచి క్వాంటిటీ ఉన్న సరుకు అంతా కూడా.